సో ఓవరాల్గా శారీ డ్రేపింగ్ అయిపోయినాక లుక్స్ అవుట్ఫిట్ ఇలా ఉన్నాయి. తర్వాత makeup అన్నమాట.
Hello everyone, welcome back to my new vlog. So friends, ఇవాల్టి వీడియో అయితే ఆల్మోస్ట్ అయితే మీ అందరికీ చూసి అర్థమయ్యే ఉంటుంది కదా. అండ్ ఇవాళ వీడియో అయితే చూస్తున్నారు కదా, సో studio లో మాకు చేసిన makeup వీడియో అన్నమాట. సో నిజంగా చెప్పాలంటే నా నెక్స్ట్ వీడియో కోసం మీలో ఎంతమంది వెయిట్ చేశారో కింద కామెంట్ చేయండి. సో నేను కూడా మీతో ఎప్పుడెప్పుడు ఈ ఎక్స్పీరియన్స్ అంతా షేర్ చేసుకుందామా అనుకుని నేను కూడా వెయిట్ చేశానండి. ఇక్కడ వచ్చేసి నా కో పార్టిసిపేటర్స్ అందరు కూడా makeup studio లో ఇంకా రెడీ అవుతున్నారు. ఇది నెక్స్ట్ వన్ బై వన్ అందరు కూడా రెడీ అవుతున్నారు. ఒక్క విధంగా చెప్పాలంటే కొంచెం డిఫరెంట్గా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. బట్ అందరం అయితే చాలా చాలా హ్యాపీగా అయితే టైం స్పెండ్ చేశాము. అండ్ వాళ్ళందరి వంతు అయిపోయింది. ఇప్పుడు నా టర్న్ అన్నమాట. చూస్తున్నారు కదా makeup. ఇక్కడ ఒకటి గమనించండి, before meke-up after meke-up ఎంత డిఫరెన్స్ ఉందో. సో ఆల్రెడీ వాళ్ళు చేస్తున్న సమ్ ఏదో నాకు కూడా అంతగా తెలియదు వాటి పేర్లు. సో ఒక్కొక్కటిగా అలా అసలు డిఫరెన్స్ తెలుస్తూనే ఉంది. ప్రైమరో ఏదో సంథింగ్ ఏదో వేస్తున్నారు, బట్ ఎంత బాగా వేశారో మనల్ని మనం గుర్తుపట్టలేనంతగా ఎంత బాగా పర్ఫెక్ట్గా రెడీ చేశారు మనల్ని. వాళ్ళు ఎక్స్పర్ట్ కదా, ఇంకంతే. ఎంత ఈజీగా వేసేస్తున్నారో. డైలీ ఒక 30 to 40 మెంబర్స్కి makeup వేస్తారంట, హెయిర్ స్టైల్ కానీ makeup కానీ. నిజంగా హ్యాట్సప్ వాళ్ళని అయితే మెచ్చుకోవాలి. ఇంత ఓపికగా, ఎంతగా అసలు ఎంత ఓపిక ఉంటే ఇవంతా పని చేయాలి చూడండి. అండ్ నాకైతే కొంచెం ఎక్కువనే వేశారు, ఎందుకంటే నా ఫేస్ కొంచెం పిగ్మెంటేషన్ ఎక్కువ ఉంది కదా, లిప్స్ పైన పిగ్మెంటేషన్ ఇంకా మామూలుగా అయితే కొంచెం లిప్స్ పైన ఎక్కువ ఉంటుంది. దాన్ని కవర్ చేయడానికి పాపం నానా కష్టాలు పడ్డానన్నమాట. సో ఎంత makeup వేసినా కానీ అలా కనిపిస్తూనే ఉంది కొంచెం డార్క్నెస్ అనేది. అందుకనే నాకు కొంచెం ఎక్కువనే పూసేశారు. బట్ చూసుకున్నాక అందరం కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయామన్నమాట. ఎవరికి వాళ్ళు అంటే మాకు మేమే కొత్తగా కనిపిస్తున్నాము. బట్ వాళ్ళకంటే మాకేమో చాలా ఎక్కువ వేసినట్టు అనిపిస్తుంది. బట్ వాళ్ళు కెమెరా షూటింగ్ అప్పుడు కొంచెం వాళ్ళకు డార్క్నెస్ అలాంటివి ఏం కనపడదు కాబట్టి కొంచెం ఎక్కువగానే పూసేస్తున్నారు మొత్తము. నాకు అనిపించింది గోడకు సున్నం కొట్టినట్టు గోడకు కూడా ప్రైమరు, లపము అండ్ కలర్ వేస్తారు చూసారా, యాజ్ యూజువల్ సేమ్ అలాగే అనిపించింది నాకు కూడాను. బట్ తప్పదు కదా, వాళ్ళ కెమెరాకి వాళ్ళని మనం నీట్గా కనబడాలన్నమాట. ఫోకస్ పడ్డప్పుడు మనకు మన ఫేస్ డల్ కనబడకుండా కొంచెం బ్రైట్గా కనబడడం కోసం ఇదంతా కూడా వాళ్ళకి తెలుసు కదా ఎవరికి ఎంత పెయింట్ వేయాలి ఫేస్కి అని చెప్పేసి. సో అలాగా అందులో నాకైతే కొంచెం ఎక్కువనే పూసేశారు. బట్ చాలా థ్రిల్లింగ్గా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇలాంటి ఎక్స్పీరియన్స్ మనం ఎప్పుడు ఫేస్ చేయలేదు కదా, ఇదంతా కూడా నాకు ఒక కొత్త అనుభూతి అన్నమాట. బట్ ఒకటి చెప్పనండి, సో మనకంటే నాలుగు గోడల మధ్యలో చుట్టూ ఇక్కడ జరుగుతున్న వరకే తెలుసు. బట్ బయటకు వెళ్తే చాలా ఉన్నాయి, ఎన్నో నేర్చుకోవాలండి. ఎంత నేర్చుకున్నా కానీ తక్కువనే అన్నమాట. కొన్ని కొన్ని విషయాలైతే ఇలాంటి వాటికి కూడా మనం వెళ్ళినప్పుడు కొన్ని నేర్చుకుంటాం. నేనైతే నిజంగా చాలా నేర్చుకున్నాను. ఎందుకంటే సో, ఇంకా చెప్తే ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే నేను star Vanitha గురించి మొత్తం నా టోటల్ ఎక్స్‌పీరియన్స్ అంతా కూడా మీతో షేర్ చేస్తాను. ఒకవేళ అలాంటి వీడియో మీకు ఎవరికన్నా కావాలంటే నాకు కింద కామెంట్ చేయండి. ఎందుకంటే సో, నేనక్కడ ఫేస్ చేసింది, నేను చూసింది అన్ని నా ఎక్స్‌పీరియన్సు అండ్ ఎక్కడ ఎలా ఉండాలని చెప్పేసి నాకు తెలిసిందైతే కొంచెం అయితే నెక్స్ట్ వీడియోలో ఓన్లీ ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుందాం అన్నమాట. మీలో నా ఎక్స్‌పీరియన్స్ ఎవరికైనా కావాలంటే నిజంగా కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఫేస్‌కి ఎంతో కొంత అయితే కొంచెం అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకా నన్ను తీసుకపోయి మిర్రర్ ముందు కూర్చోబెడుతుర్రన్నమాట. సో, బ్యాక్ సైడ్ ఉన్నది కూడా నాకు పార్టిసిపేటర్ తను అయిపోయినాక నెక్స్ట్ అయితే నా makeup. బట్ ఈమె వేస్తున్నారు చూసారా హెయిర్ స్టైలు. చాలా సింపుల్‌గా ఎంత ఫాస్ట్ జస్ట్ 5 మినిట్స్‌లో హెయిర్ స్టైల్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. సో, నిజంగా ఆమెకు నేను అడిగాను ఎన్ని సంవత్సరాలుగా నీకు ఇలా ఎక్స్‌పీరియన్స్ ఉందంటే దగ్గర దగ్గర 5, 6 ఇయర్స్‌గా అలాగ ఏస్తుందంట. సో, అది నాకనిపించింది మన దగ్గర అయితే మన చిన్న ఫంక్షన్‌కి వెళ్తేనే ఒకటికి 4 సార్లు దూసుకుంటూ అలా అడ్జస్ట్ అవ్వుకుంటూ హాఫ్ అన్ అవర్, 1 అవర్‌కి వెళ్ళే ఫంక్షన్‌కి 1, 2 అవర్స్ నుంచి రెడీ అయితూ ఉంటాం కదా! ఒకటికి 2 సార్లు మార్చి, మార్చి జుట్టు, జడ, ఫేస్‌కి ఎంత makeup వేసుకున్నా గానీ అది మనకు నచ్చదు. బట్ ఇక్కడ అలా కాదు. ఎవరికి ఎలాంటి హెయిర్ కట్టు, ఎలాంటి makeup సూట్ అవుతుందో అలా చాలా వాళ్ళని చూడగానే ఈజీగా చేసేస్తున్నారనమాట. సో, నాకు గ్రేట్ అనిపించింది. బట్ హెయిర్ స్టైల్ ఆమె అయితే చాలా చాలా సూపర్బ్‌గా చేస్తుంది. makeup కూడా ఇద్దరున్నారు. అలాగా. సో, నిజంగా ఇవంతా చూస్తే నాకైతే ఒక్కసారిగా నేను షాక్ అయిపోయాను. నా రియల్ ఫేస్ కూడా నేను మర్చిపోయినంతగా. చాలామంది కూడా అడుగుతున్నారు, అక్క ఇది మీరేనా అని చెప్పేసి. బట్ నాకు నేనే నమ్మడం లేదు. ఇంకా మీరెక్కడ నమ్ముతారు చెప్పండి. బట్ కొన్ని గుండెని రాయిని చేసుకొని నమ్మాలి. <chuckles> ఇక్కడ నాకు కూడా అదే అనిపించింది. సో, ఇది మా వారు టోటల్‌గా makeup అంతా అయిపోయిన తర్వాత మా వారికి చూపించాను. ఆయన కూడా నన్నేదో కొత్తగా అలా చూస్తున్నారు. అయినా ఒక్కసారి నేను ఇంత makeup వేసుకోవడం అంటే ఇంతకుముందు ఒకసారి నేను బిఫోర్ ఆఫ్టర్ మా మేనకోడలు makeup చేసింది చూసారా?
అది makeup చేయాలంటే మనం ఫంక్షన్ పిలుచుకుంటాం కదా, ఎంత ఎంత ఫీజు
సో, అప్పుడు ఒకసారి మీకు చూపించాను. బట్ అక్కడ అంత లేదు. అదేంటంటే ఫేస్‌లో కలిసిపోయేటట్టుంది. బట్ ఇదైతే మొత్తం బయటికి ఇలా కొట్టేస్తుంది. షోలలో డ్రామాలు అవన్నీ ప్రోగ్రామ్‌లు చేస్తూ ఉంటారు చూసారా?
makeup సెట్
ఒగ్గు కథలు వాళ్ళందరూ పూసుకుంటారు చూసిర్రా? నాకు ఎగ్జాక్ట్‌లీ అలాగే అనిపించింది. బట్ నాకు నేనే కొత్తగా ఎంత కొత్తగా కనిపించానో. ఇంకా యాక్చువల్లీ అయితే నేను వేరే శారీ కట్టుకుందాం అనుకున్నాను కానీ సో, బట్ ఇక్కడ ఏందంటే ఇలాంటి కలర్ ఇంకో ఆమె తెచ్చుకుంది.
ఎక్కించగలరు.
అందుకని కొంచెం నేనైతే చేంజ్ చేసుకోవాలనిపించింది. బట్ వాళ్ళే సెలెక్ట్ చేస్తారండి. మనం ఏ శారీ కట్టుకోవాలో కలర్ చాయిస్ అంతా కూడా వాళ్ళు సెలెక్ట్ చేసిందే మనం కట్టుకోవాలి. బట్ నాకైతే ఇవన్నీ కూడా కొత్త ఎక్స్‌పీరియన్సు. చాలా హ్యాపీగా అనిపించింది. makeup వేసేటప్పుడైతే పర్లేదు బాగానే ఉంది. కానీ, makeup రిమూవ్ చేసేటప్పుడైతే నిజంగా అండి సో, వాష్ కూడా కాదు గానీ, అవి makeup రిమూవర్ వాళ్ళ దగ్గర ఉందో ఏమో మేము అడగలేదు కానీ, ఇంకెంత వాష్ చేసినా కానీ అస్సలు పోలేదు. అయినా ఇక్కడ ఒకటి గమనించారా మీరు? వీడియో తీస్తుంది ధీరజ్ బాబు అన్నమాట.
సో ధీరజ్ బాబు కాసేపు తీశారు. అండ్ ఒక సిస్టర్ వచ్చింది, తను కూడా కాసేపు తీసింది. బట్ ధీరజ్ బాబు అయితే ఆ రోజు అయితే నిజంగా ఫుల్ హ్యాపీగా థ్రిల్గా ఫీల్ అయ్యిండు వాడు. స్కూల్కి డుమ్మ కొట్టి వచ్చింది కానీ బట్ చాలా ఎంజాయ్ చేసిండు. బట్ వాడికి కూడా కొంచెం తెలుస్తుంది కదా ఏంటిది బయట ప్రపంచము మనతో పాటు. సో అలాగా వాడు కూడా కొంచెం కొత్తగా అయితే అంతా చూస్తూ ఉన్నాడు, అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు ధీరజ్. ధీరజ్ కానీ మా వారు కానీ ఫుల్గా చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేశారు. ఎందుకంటే షో ఇది రియాలిటీయా కాదా అని చెప్పేసి ఎక్కడో మూలనైతే కొంచెం డౌట్ అయితే ఉండింది. బట్ కాదు. సో మాకైతే చాలా చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారు. షో కూడా చాలా బాగా అయింది. <chuckles> సో ఇది ఇంకా ఇక్కడ వచ్చేసి నాకైతే ఐ లైనర్లు, కాజలు, ఐ షాడోలు ఇవన్నీ అప్లై చేస్తున్నారు. నిజంగా నాకు మీరు ఎప్పుడన్నా అబ్జర్వ్ చేశారా ఒకటి, నేను ఎక్కువ కాజల్ అయితే అస్సలు యూజ్ చేయను. నా కళ్ళకి ఎక్కువ పడదన్నమాట. ఆ డార్క్నెస్ అయితే నాకు ఆల్మోస్ట్ ఒక 3-4 డేస్ తర్వాత పోయింది. సో ఇంకా ఉంది, ఇప్పటికి ఇంకా ఉంది ఆ డార్క్నెస్. నాకు కాజల్ అంటే ఎక్కువ అంతగా నచ్చదు, నాకు షూట్ కాదన్నమాట పెద్దగా. అంతగా షూట్ కావాలని నేను ఎక్కువ యూజ్ చేయను కాజల్ కానీ ఐలైనర్లు కానీ ఇవన్నీ ఎక్కువ యూజ్ చేయను. వీడియో మొత్తం చూడండి. సో చూసిన తర్వాత నాకు షూట్ అవుతుందా కాదా అనేది మీరే కామెంట్ చేయండి. నాకు అనిపిస్తుంది అన్నమాట అలాగా, నాకు ఇష్టం ఉండదు షూట్ అవుతుందా కాదా అని చెప్పేసి నాకు నేను కొత్తగా అలా నేను కొంచెం చూడలేకపోతాను అన్నమాట కాజల్తో నా ఫేస్ నేను. అందుకే నేను ఎప్పుడైనా కానీ కాజల్ అస్సలు యూజ్ చేయను. ఒక 2-3 సార్లు యూజ్ చేశాను కానీ కొంచెం కళ్ళకు రెడ్గా అయిపోయి మొత్తం పడలేదన్నమాట అది. అందుకే చాలా అవాయిడ్ చేసేస్తాను నేనైతే. ఇక్కడ ఎంత ఇంకా లాస్ట్ makeup నాదే అని చెప్పేసి పాపం నీట్గా అయితే నా డార్క్ సర్కిల్స్ అన్నీ కూడా క్లియర్ మొత్తం కవర్ చేయడానికి చాలా కష్టపడ్డారు. అండ్ ఇక్కడ ఒకటి గమనించండి, పాపం తను makeup చేస్తూనే ఉన్నారు. హెయిర్ స్టైల్ అమ్మాయి అయితే పక్కన పడుకునేసింది పాపం. ఎందుకంటే పాపం ఫుల్గా అలసిపోయారు వాళ్ళు. మార్నింగ్ ఎప్పుడో వస్తారంట makeup కి. బట్ అప్పటి నుంచి కంటిన్యూస్గా ఏదో ఒక షో, మేము వెళ్ళినప్పుడైతే మాకంటే ముందు 4 షోలు అయిపోయినాయి. మరి 5th show, మా తర్వాత కూడా ఇంకో షో ఉంది. బట్ ఎంత ఓపిక ఉండాలి చెప్పండి. న్యూస్ రీడర్స్ కానీ, not only game show కదా, ఇక్కడ ఎన్టీవీ ఛానల్, అలాగే Bhakti TV channel and star Vanitha, ఇవి 3 ఛానళ్ళు కలిపి ఒకటే studio అన్నమాట. న్యూస్ రీడర్స్కి అలాగే యాంకర్స్కి మనకి అందరికీ ఇంకా makeup, hair స్టైల్ ఇవన్నీ చేస్తే ఎంత ఓపిక ఉండాలి చూడండి.
సో ఫ్రెండ్స్, after meke-up అయితే ఇలా ఉన్నాం. Before meke-up కి after meke-up కి మాలో డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. సో ఒక్కొక్కరు అయితే ఇంకా మమ్మల్ని మేము గుర్తుపట్టలేకుండా ఉన్నాం అనమాట. అంత ఓవరాల్ అయితే ఇంత makeup అయితే బేసిక్ ఎప్పుడు వేసుకోం కదా, కొంచెం రేర్ అప్పుడప్పుడు అకేషన్స్ కి జస్ట్ ప్రైమర్స్ అలా యూజ్ చేస్తాం. కానీ ఇక్కడ షాడోస్, ఐ షాడోస్ ఇవన్నీ ఇన్ని రకాలుగా చేసిన వాళ్ళు ఉంటారు. బట్ నేనైతే సెకండ్ టైం అన్నమాట ఇది. మీరు అందరు ఎట్లా హ్యాపీ, ఎట్లా ఫీల్ అవుతుంది చెప్పు. ఇప్పుడు makeup ఉంటే బాగుందా, makeup లేకుంటే బాగుందా?
makeup వేసుకుంటేనే బాగుంది.
makeup తో బాగుంది.
బట్ రోజు వేసుకోలేదు అది.
వేసుకోలేము, రోజు వేసుకోలేము.
అది అప్పుడప్పుడు వేస్తే బాగుంటుంది. ఇలాగ అప్పుడప్పుడు మనకి ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు అలా అయితే చాలా బాగుంటది.
మ్యారేజెస్ కి, ఫంక్షన్స్ కి
అందరు చూడండి ఇలా ఒక్కొక్కరు ఎట్లా మెరిసిపోతున్నారు, స్టార్ వనితలు అంతే. షామ్రాకి ఏ మాత్రం తీసిపోకుండా అలా రెడీ చేసారు.
అండ్ ఫ్రెండ్స్, ఇంకా రెడీ అవుతూనే లంచ్ టైం కూడా అయిపోయిందన్నమాట. ఫుడ్ అయితే వాళ్ళే ప్రొవైడ్ చేశారండి. లంచ్ అయితే వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఓన్లీ వెజ్జే అన్నమాట. ఇది ధీరజ్ అండ్ నేను, మా వారు ఇంక అందరం తింటున్నాము. బట్ ఒకటి చెప్పనా, తినేటప్పుడు అయితే భయం వేసింది నన్ను నేను చూసుకోవడానికి. ఇంకా ఎదురు వాళ్ళు చూసుకొని ఇంకెంత భయపడతారో అని అనిపించింది. సో ఎందుకంటే makeup ఆ అద్దం ముందర ఒక రకంగా ఉంటే బయటకు వచ్చినాక చూసుకుంటే ఇంకో రకంగా ఉందన్నమాట. నిజంగా నాకు కొంచెం షేమ్గా అనిపించింది ఒక రకంగా చెప్పుకోవాలంటే. అందుకనే అసలు లిప్స్టిక్ పోతుంది అన్నట్టు కూడా ఎక్కువ అసలు తినడం కూడా అంతగా ఏం తినలేదన్నమాట. అలా అనిపించింది నాకు లాస్ట్కి అయితే. కొంచెం అయితే షేమ్గా అనిపించింది తినేటప్పుడు. ఇక్కడ ఒకటి చూస్తున్నారు, అబ్జర్వ్ చేయండి నా ఫేస్ కట్ని.
ఏమో అందరినీ.
అండ్ ఫ్రెండ్స్ చూసారు కదండి, ఓవరాల్గా అయితే మా మేకప్స్ ఎలా ఉన్నాయో కింద కామెంట్ చేయండి. I hope మీరందరూ కూడా నా వీడియో చూసి ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. నాకైతే ఒకటి అర్థమవుతుంది, నా గేమ్ షో వీడియో గురించి మీరు అందరు వెయిట్ చేస్తున్నారని. సో అది కూడా త్వరలో పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.